శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ దేవీ శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. శరన్నవరాత్రుల్లో రెండవ అవతారమైన అమ్మవారిని ఈరోజు మనం గాయత్రీదేవి అలంకారంలో పూజ చేసుకుంటాం. గాయత్రీదేవి చతుర్వేద స్వరూపం. ఆ అమ్మవారిని పూజించడం ద్వారా జ్ఞానబుద్ధి పెరుగుతుంది. అమ్మవారు తేజోవంతమైన రూపంతో ఐదు ముఖాలు కలిగి జ్ఞానజ్యోతులను వెదజిల్లుతూ ఉంటుంది. శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి అమ్మ శోభానమూర్తిగా కొలువై ఉంటుంది. దైవశక్తులకి మూలాధారం గాయత్రీదేవి. గాయత్రీ మంత్ర జపంతో ఉపాసన బుద్ధి తేజోవంతంగా పెరుగుతుంది. అమ్మని ఆరాధిస్తే చతుర్వేదాలు పారాయణ చేసిన ఫలితం కలుగుతుంది. పంచభూతాలకి ప్రతీక గాయత్రీదేవి. పంచముఖాలు కలిగిన అమ్మవారు విశ్వాన్ని రక్షిస్తుందని, విశ్వక్షేమానికి గాయత్రి ఉపాసన ఎంతో ప్రాధాన్యమని చెబుతారు. అందరికీ ఆ గాయత్రీదేవి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.